కంగువ కిక్ ఇచ్చింది అంటున్న శివ. సిల్వర్ స్క్రీన్పై కొత్త ప్రపంచాలను, సరికొత్త నేపథ్యాలను చూసేందుకు ప్రేక్షకులు ఆసక్తి చూపిస్తున్నారు. ప్రస్తుతం ఆ తరహా సినిమాలకు ఎక్కువ ఆదరణ దక్కుతుంది. ఈ అంశాలే నన్ను కంగువ సినిమా చేసేలా ప్రేరేపించాయి. కంగువ పూర్తిగా కల్పిత కథ. ప్రతి ఒక్కరి లోపల ఓ యుద్ధం ఉంటుంది. అలాగే బయటి పరిస్థితుల్లోనూ యుద్ధం చేస్తుంటారు. ఈ రెండు యుద్ధాలను బ్యాలెన్స్ చేసిన ఓ యుద్ధవీరుడి కథే కంగువ అని దర్శకుడు శివ అన్నారు. సూర్య, దిశా పటాని జోడీగా నటించిన చిత్రం కంగువ. కె. ఇ. జ్ఞానవేల్ రాజా, వంశీ ప్రమోద్ నిర్మించిన ఈ చిత్రం ఈ నెల 14న విడుదల కానుంది. ఈ సందర్భంగా దర్శకుడు శివ మాట్లాడుతూ, కంగువ, ఫ్రాన్సిస్ అనే రెండు పాత్రల్లో సూర్య కనిపిస్తారు. 1000 ఏళ్ల క్రితం నాటి పాత్ర కంగువ. ప్రస్తుత పాత్ర ఫ్రాన్సిస్. నాన్ లీనియర్ స్క్రీన్ ప్లేతో ఈ కథ రెండు డిఫరెంట్ టైమ్ లైన్స్లో జరుగుతుంది. ఈ రెండు time lines, creative space, commercial అంశాలు ఇవన్నీ కంగువలో పర్ఫెక్ట్గా బ్లెండ్ చేయడం ఓ దర్శకుడిగా నాకు కిక్ ఇచ్చింది. ఈ సినిమా కోసం సూర్య చాలా కష్టపడ్డారు. కె. ఇ. జ్ఞానవేల్ రాజా, వంశీ ప్రమోద్ ప్రోత్సాహంతోనే ఇంత పెద్ద సినిమా చేయగలిగాను. యానిమల్ సినిమాకి ముందే బాబీ డియోల్ గారు మా చిత్రంలో భాగమయ్యారు. ఓ షాడో కాప్గా దిశా పటాని చేశారు. దేవిశ్రీ ప్రసాద్ మంచి మ్యూజిక్ ఇచ్చారు. నా దగ్గర కొన్ని కథలున్నాయి. అవకాశం వస్తే తెలుగు హీరోలతో చేసేందుకు సిద్ధంగా ఉన్నాను అని తెలిపారు.